అందరికీ నమస్కారం మహాలక్ష్మి ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఇరవై ఐదు మందిని మెంబర్స్ ఉన్నాము మాకు ప్లాట్లు పర్మిషన్ గురించి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాము ఈ సమస్యను పరిష్కరించుకోవటం కోసము సమావేశాన్ని ఏర్పరుచుకున్నాను ఆ సమస్యకు సంబంధించిన పరిష్కారం కోసం విధర చాల ఆలోచిస్తున్నప్పుడు మాలో ఒక మెంబరు మాకు తెలియకుండా దొంగచాటుగా వీడియో తీసి ఆ వీడియోని వక్రీకరించి చిన్న చిన్న క్లిప్పులుగా మార్చి ఆ మాటలకు వేరే వర్తాలు విపరీత అర్థాలు వచ్చేటట్టు చేస్తున్నారు ఈ వీడియోస్ ద్వారా ప్రజానాయకులకు ఆఫీసర్లకు ఇబ్బందులు వచ్చేటట్టు అనిపిస్తుంది ఈ వీడియోలో మార్టింగ్ ద్వారా మా పరువుకు మా వ్యక్తిత్వానికి ఇబ్బంది కలిగేటట్టు చేస్తున్నారు ఈ వీడియోలని చిన్న చిన్న పీపుల్గా వదులుతున్నారు అవి వదలకుండా ఉండాలంటే డబ్బులు కావాలని డిమాండ్ చేస్తున్నారు మా ప్లాట్లకు సంబంధించి పర్మిషన్ రావాలని నేను ప్రయత్నం చేస్తుంటే మాకు ఈ వైభ్రాంతగా గురిచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు అందరినీ కోరుకునేది ఏంటంటే మీ నాయకుడిని నిల్లించలేదు మమ్మల్ని ఏ నాయకుడు కూడా డబ్బులు అడగలేదు మేము సామరస్యంగానే పరిష్కరించుకునే మార్గంలో ఆలోచిస్తున్నాను దయచేసి మా స మాకు అందరు సహకరించాలని కోరుతున్నాం మెంబరు డీజీ ప్రకాష్ మెంబరు ఆయన ఆయన కొడుకు పెంటుసా కలిసి రికార్డింగ్ చేశారు మాకు తెలియకుండా రికార్డింగ్ చేసి దాన్ని క్లిపుల్ క్లిప్పుల్గా మీడియాలో వదులుతున్నారు వాళ్ళని వదిలేదని చాలాసార్లు వన్ మంత్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం అయినా వాళ్ళు మా రిక్వెస్ట్ని పట్టించుకోకుండా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అయినా ఇంకా ఇంక ఇంత కొందరితో కలిసి చేస్తున్నారని చెప్పినారు కానీ మాకు కరెక్ట్ కోరుతుంది కొందరు నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమో మరి ఇతర కారణం కోసమో వీడియోలను రిలీజ్ చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను ఇట్లాంటివి చేసి ఇబ్బంది పెట్టకని కోరుతున్నాను మేము ఇరవై మూడేళ్ళ నుంచి మహాలక్ష్మి కాలనీలో ఫ్లాట్లు తీసుకొని ఇబ్బంది పడుతున్నాం దాని పరిష్కారం కోసం ఇరవై మూడేళ్ళ నుంచి మేము ఒక అసోసియేషన్ ఏర్పడి దానికి మేము చర్చలు చేసుకుంటూ దాని పర్మిషన్ కోసం మేము చేసుకుంటున్నాము ఈ పా మొన్న ఏదైతే మేము చివరిగా మేము మీటింగ్ చేసుకున్నామో ఆ మీటింగ్లో మా యొక్క సభ్యుడు విజి ప్రకాష్ వాళ్ళ కొడుకు పెంటూసా సార్ వీడియో తీసి వాళ్ళకు సంబంధిత వ్యక్తులకు రాజకీయ పరంగా లబ్ధి పొందాలనుకొని వాళ్ళ వ్యక్తులకు వాళ్ళకిచ్చి ఆ వీడియో క్లిప్పింగ్ని కొద్ది కొద్ది భాగాలు చేసుకుంటూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు అడుగుతున్నారు మళ్ళీ పది లక్షలు ఇవ్వండి ఇరవై లక్షలు ఇవ్వండి మేము వీడియోలు తీసేస్తామంటూ చెప్పడం జరుగుతుంది ఇది ఎంతవరకు సమంజిస్తాము ఎంతవరకు న్యాయం మేము ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకులకు అందరికీ అప్రోచ్ అయినాం కానీ ఎక్కడ కూడా ఒక వన్ రూపీ కూడా మాకు అడగలేదు వినయ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి పోయినాం పైడి రాకేష్ రెడ్డి గారికి విన్నపం తెలుపుకున్నాం మేము రెడ్డి సాగు గారికి కూడా గతంలో తెలుపుకున్నాము న్యాయం చేస్తామన్నారు న్యాయంగానే పోరాడుతున్నాం మిన్న నెల నుంచి మాకు తెలియకుండానే మాలో ఒక వ్యక్తి ఇలా చేయడం వల్ల మేము అందరం కూడా చాలా బాధపడుతున్నాం మరి అదే కాకుండా రాజకీయంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజకీయ కక్షల కోసము ఈ వీడియోను ముక్కలు ముక్కలు వేస్తూ వీడియోను రిలీజ్ చేస్తున్నాం మాకు ఇది చేస్తాం అది చేస్తాం అనుకుంటూ మమ్మల్ని అంటే మేము ఏదో వ్యాపారాలు చేసుకొని బతికేటోళ్ళము మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేయడం అనేది అర్థం కావడం లేదు దీంట్లో అసలు విషయం ఏంది అసలు ఆంతర్యం ఏంది వీడియో తీయడంలో కూడా ఆంతర్యం ఏంటి అసలు మేము ఇన్ని రోజులుగా జరుపుకుంటున్న వీడియోస్లలో ఎప్పుడు కూడా వీడియోలు తీయలేరు అనుకోకుండా అన్నోన్ పర్సన్ ఆయన ఎవరైతే ఉన్నారో పెంటు అనేటి ఆయన ఫ్లాటే లేదు ఆ ఫ్లాట్ లేని వ్యక్తిని కూడా తండ్రిని నొలుకొని వచ్చినవి అలౌడ్ చేసినాం అలౌడ్ చేసిన తర్వాత ఆయన వీడియో తీపియడము ఆయనకి ఎవరైనా ముఖ్యంగా మరి చేయిస్తా అన్నారా ఏముందా అది మా తెలియదు సార్ మేమేమనుకుంటున్నామంటే మాకు అయిపోతుంది అన్న స్టేజ్లో మమ్మల్ని ఇరికాటంలో వాడేస్తున్నారు ఈ వీడియోని తీసి మమ్మల్ని ఇరికాటంలో పెట్టినారు దయచేసి మీరందరూ కూడా మా తరఫున నిలబడి మేము ఏదైతే మాట్లాడినామో దాన్ని వక్రీకరించి ఒక్కొక్కరి అంటే ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఒక్కొక్క విధంగా చెప్పినట్లు చెప్పండి చెప్పినట్లు దాన్ని వక్రీకరిస్తూ ఒక్కొక్క రకంగా ఇబ్బంది పెడుతున్నారు అందరికీ ఇబ్బందికరంగానే ఉన్నది ఇది దయచేసి మీరు అందరు అర్థం చేసుకొని మాతో సహకరిస్తారని మేము అనుకుంటున్నాం